రాచకొండ CP సుదీర్ బాబు మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన పలు అంశాలపై మాట్లాడారు.
డిఫరెంట్ మెథడ్స్ను ఫాలో చేస్తూ క్వికెస్ట్ వేలో వాళ్ళు రీచ్ అవుట్ చేస్తున్నారు. ప్రైవేట్ ట్రాన్స్పోర్ట్ సిస్టమ్స్ ఉన్నాయి మనకు. మనం ఒక గ్రూప్లో పెట్టి ఫోన్ చేస్తే వచ్చేవి, మనం వేరే డెస్టినేషన్ తీసుకుపోయి ఉన్నాయి కదా. I don't want mention the companies name no, but such private transport huge companies ద్వారా కూడా వీళ్ళు ట్రాన్స్పోర్ట్ చేస్తున్నారు. ఎందుకంటే పోలీస్ ఫోకస్గా ఉంది, ఎక్కడైనా ఇన్ఫర్మేషన్ వస్తే పట్టుకుంటారనే భయం కూడా ఉంది కాబట్టి. But we also got it as వాళ్ళు ఎంతగా మార్పు చేసినా we will certainly get a clue and we get the accused. ఇందులో ఇప్పుడు నేరస్తులను పట్టుకున్నప్పుడు వాళ్ళు ఎలా మోడస్ ఆపరెండై ఏంటి, ఎలా ట్రాన్స్పోర్ట్ చేస్తున్నారు అనేది కూడా మేము ఇందులో తీసుకురావడం జరిగింది. ఇక్కడ వీళ్ళు ఉండే ఏంటంటే ఒక కవర్ జాబ్ చేస్తున్నారు, ఈ రైలింగ్ మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్లో పనిచేస్తున్నారు. కానీ వాళ్ళు ముఖ్యంగా ఈ డ్రగ్స్ను తీసుకురావడము, ఇక్కడ మన రాష్ట్రంలో కానీ ఇంకెక్కడైనా కానీ అమ్మి సర్క్యులేషన్ పెట్టడము, ఈ పెడ్లర్గా పనిచేస్తున్నారు. వీళ్ళు అక్కడ 5,000 to 6,000 rupees కొనుక్కున్నది ఇక్కడ డిమాండ్ బట్టి 10,000 to 20,000 rupees వరకు పర్ గ్రామ్ ఇక్కడ అమ్మడం జరుగుతుంది. You know it is very high end thing and commercial quantity. 30 గ్రాములు ఉంటే దాటితే కమర్షియల్ క్వాంటిటీ అవుతుంది. 80 గ్రామ్స్ మనం వీళ్ళ సీజ్ చేసాం. ఇద్దరు నేరస్తులను అరెస్ట్ చేయడం జరిగింది. వీళ్ళను మన ఎన్డీపీఎస్ యాక్ట్లో రిలవెంట్ సెక్షన్స్లో వీళ్ళను రిమాండ్ చేయడం జరుగుతుంది. అయితే మీకు what you call like ఈ మెటీరియల్ మాల్ఖానాలో సబ్మిట్ చేయాల్సింది కాబట్టి మేము అక్కడ పంపించాల్సి వచ్చింది. నెక్స్ట్ టైం we understand మీ రిక్వెస్ట్ని, దానికి మేము ఒక విధానం తీసి మీకు తప్పకుండా ఇస్తాం. ఇది షార్ట్ నోటీస్ అయింది, గుడ్ క్వాంటిటీ ఆఫ్ కాబట్టి ప్రొఫెషనల్గా కన్విక్షన్ మీద ఫోకస్ చేస్తున్నాం. మనము 80% ఈ ఇల్లులో స్టాండర్డ్ కన్విక్షన్ స్పెషలైజ్ ఏజెన్సీ ఇన్వెస్టిగేషన్లో జరుగుతుంది. ఆ లెవెల్ ఆఫ్ కన్విక్షన్ రేట్ పెంచాలని చూస్తున్నాం కాబట్టి ప్రొసీజర్ ల్యాప్స్ లేకుండా జాగ్రత్తగా తీసుకుంటున్నాము. అందులో భాగంగానే ఇది మేము మాల్ఖానా దగ్గర పంపించడం జరిగింది. Next time will find out legal perspective opinion తీసుకొని will give you the details, quantity pictures అవి కానీ లేకుంటే క్వాంటిటీ ఎలా మీకు చేయాలో చూస్తాం. ఇందులో ఏంటంటే చాలామంది different walks of life people కూడా ఇది రీచ్ అవుట్ అవుతుంది. స్టూడెంట్స్తో పాటు ప్రొఫెషనల్స్ లేకుంటే ట్రక్ డ్రైవర్స్ ఇట్లా ఉన్నారు. వాళ్ళు ఉండడం మూలంగా చాలా రోడ్ యాక్సిడెంట్స్ జరగడానికి అవకాశం ఆస్కారం అవుతుంది. కాబట్టి ఇటువంటి ఉన్నప్పుడు we should get the information. కాబట్టి మాకు ఇన్ఫార్మ్ చేయవలసిందిగా మేము అడుగుతున్నాం. దీంట్లో ఏంటంటే ఈ పనిష్మెంట్ ఆల్సో చాలా సీరియస్ లెవెల్ ఆఫ్ పనిష్మెంట్ ఉంటుంది. 10 years imprisonment ఉంటుంది. డెత్ పెనాల్టీ కూడా ఇందులో అవకాశం ఉంది, ఈ కన్జ్యూమ్ చేస్తున్నట్టు కానీ, I mean పెడ్లర్గా ఉన్న వాళ్ళకు. సో కన్జ్యూమ్ చేయడం కూడా నేరం ఇది. సో ఇది మనం ఈ severity of the punishment, if it is not known to the accused, the people are consuming initially friend సర్కిల్లో ఉండి, స్టూడెంట్స్గా ఉండి, దాని తర్వాత అడిక్షన్లో వెళ్ళిపోతున్నారు. వాళ్ళకి ఆ స్టేజ్లో మనం ఆపకుండా ఉంటే, వాళ్ళు ఒకసారి అడిక్ట్ అయిపోతే, ఇది కొనడానికి డబ్బులు లేకపోతే మళ్ళీ పెడ్లర్గా మారుతున్నారు. సో that is what ఇలా రూపాంతరం చెందుతున్నారు. దాని తర్వాత వాళ్ళు మళ్ళీ ఇది అమ్మాలి కాబట్టి మళ్ళీ వేరే వాళ్ళను మళ్ళీ కన్జ్యూమ్ చేసే విధంగా చేస్తున్నారు. ఇది ఒక నెక్సెస్ ఆపరేట్ అవుతుంది. So they try to give to students, కొందరికి ఇచ్చేసి వాళ్ళని అలవాటు చేస్తారు. అలవాటు చేసిన తర్వాత అతను మళ్ళీ కొనాలనుకుంటే దానికి మళ్ళీ కావాలంటే డబ్బులు ఉండవు కాబట్టి అతను ఈ బిజినెస్లో వస్తున్నాడు. బిజినెస్లో వచ్చి తీసుకొచ్చి ఇలా నేరస్తుగా ఉండిపోతున్నాడు. అది తెచ్చింది అమ్మాలంటే మళ్ళీ has to get new people. So ఇట్లా స్ప్రెడ్ చేయడానికి చూస్తున్నారు. So this is what our civic society and press should enlighten people who are going to be victims of this thing, so that they will not get into this trap. ఎక్కడైనా చిన్న చిన్న పార్టీలు జరుగుతున్నాయి కాలేజ్లో.